కార్యవర్గంలో కళాకారులతోని ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటా. కానీ ఒకటే బాధ ఏంటంటే వాడికి ఒక పిచ్చి, వాడు మాట్లాడతాడు, వాడు వాడంతటా వాడే చేసుకుంటాడని. కానీ నేను చేసేది రాష్ట్రంలో ఉన్న కళాకారులు అందరి కోసం అని చెప్పేసి కళాకారులు ఎందుకు గుర్తించట్లేదు? ఈరోజు ఒక ఒక వేదిక ఇక్కడ పెట్టినప్పుడు ఎంతోమంది ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి కానీ మన మన రాష్ట్రం నుంచి వెళ్ళి ఎక్కడెక్కడి నుంచో ఇంతమంది వచ్చారు. మరి ఇంకా మిగతా వాళ్ళందరూ గ్రూప్లో ఉన్నప్పుడు మాత్రమే ప్రశ్నిస్తారు, మాకు ఇది ఏం చేసారు మీ యూనియన్ అని. అదే యూనియన్ చెప్పినప్పుడు యూనియన్ పెట్టే ఒక మంచి అవకాశాల కోసం ఎందుకు రారు? మనందరం కలిసి ఉందామంటే ఎందుకు రారు? ప్రశ్నించడం మాత్రమే గ్రూప్లో దొంగచాటుగా ప్రశ్నిస్తారు. అదే ఇంత ఇంతమంది చేస్తున్న కార్యక్రమానికి మీరందరూ వచ్చారు, చాలా thank you. మరి మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళకు కూడా బాధ్యత ఉండాలి కదా. రేపు గ్రూప్లో ప్రశ్నిస్తారు, మనందరం ఏం చేస్తున్నాం అనేది వాళ్ళకి తెలియదు. వాస్తవానికి ఏంటంటే మిత్రులారా, చాలామంది వస్తారని నేను కూడా ఎక్స్పెక్ట్ చేసిన, చాలామందికి ఇన్విటేషన్ ఇచ్చినాం, కానీ వాళ్ళు మరి ఎందుకు రాలేదో వాళ్ళకే తెలియాలి. మొన్న ఏప్రిల్ ఇరవయో తారీఖు వరకు వాస్తవానికి నాది ప్రెసిడెంట్గా నా యొక్క పదవీ కాలం ముగిసిపోయింది. ఇప్పుడు మా గౌరవ సలహాదారులు, గౌరవ అధ్యక్షులు ఈ యొక్క కార్యక్రమాన్ని వాళ్ళ చేతుల మీదుగా ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ నూతన కార్యవర్గం ఏర్పాటు కూడా ఇవన్నీ విషయాల గురించి మాట్లాడేది ఉన్నది. సో ఇంకా అందరూ కూడా మాట్లాడాల్సి ఉంది కనుక నేను ముగిస్తున్నా. Thank you.
కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత. నా పేరు నాగేశ్వరరావు, నా వర్క్ పేరు నాగు ఆర్ట్స్. కళను నేర్చుకున్నాను, కానీ దారి చూపిన వ్యక్తులను మాత్రానికి చెప్పుకోవాలి. కమర్షియల్ వర్క్లోకి వెళ్దామని, నా ప్రయాణం చేద్దామని నిర్ణయం చేసుకున్నప్పుడు మంచి మంచి బొమ్మలు వేస్తూ, మంచి మంచి రాతలు రాస్తూ, అన్నా నాకు ఒక షాప్ పెట్టుకోవాలని ఉంది, నాకు ఒక మంచి ఏరియా ఎక్కడ ఉంటుందో చెప్పన్నా అని అడగగానే, తమ్ముడా.